118 సంవత్సరాల క్రితం ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎలగందుల జిల్లా కింద ఉండేదని మీలో ఎంతమందికి తెలుసు? కరీంనగర్కు మరో పేరు అలిపిరి అని మీకు తెలుసా? Friends, welcome back to Kriti studios. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లాలో ఉన్న ఎలగందుల అనే గ్రామంలో ఉన్న ఎలగందుల ఖిలా దగ్గర ఉన్నాము. ఈ ఎలగందుల ఖిలాను మీరు ప్రత్యక్షంగా వీక్షించవచ్చును. నాగన్న బావి పక్కన ఉన్న కళ్యాణ మండపం దగ్గరికి ఇప్పుడు మనం వచ్చాము. ఈ కళ్యాణ మండపంలో 4 రాతి స్తంభములు ఉన్నాయి. ఈ 4 రాతి స్తంభముల పైన మీరు వీక్షించవచ్చును, శివలింగం ఉంది. శివలింగం పక్కన 2 ఏనుగు అద్భుతమైన చిత్రములను ఇక్కడ చెక్కడం జరిగింది. ఈ రాతి స్తంభమును కూడా మీరు వీక్షించవచ్చును. ఈ రాతి స్తంభము కింద ఒక రకంగా మరియు మిడిల్లో ఒక రాతి స్తంభమును వరంగల్లో ఏ విధంగా 1000 స్తంభాల గుడి కేవలం రాళ్లతోటి రాతి స్తంభాలతోటి నిర్మించారో అదే విధంగా ఈ ఎలగందుల ప్రాంతంలో ఉన్న నాగన్న బావి పక్కన కళ్యాణ కట్ట లేదా కళ్యాణ మండపంలో ఈ విధంగా రాతి స్తంభంతోటి అద్భుతంగా నిర్మించడం జరిగింది. మీరు ప్రత్యక్షంగా వీక్షించవచ్చునండి. ఈ కళ్యాణ మండపము పైన ఉండేటువంటి నాగబంధనం గురించి మీకు ఇప్పుడు వివరిస్తాను. కళ్యాణ మండపం మధ్య లోపల ఈ నాగబంధము చిత్రాన్ని మీరు క్షుణ్ణంగా వీక్షించవచ్చును. నాగబంధము మధ్యలో నాగుపాము యొక్క తల అద్భుతంగా చెక్కారు. మీరు ప్రత్యక్షంగా వీక్షించవచ్చును.
నాగన్న బావి దగ్గరికి మనం వెళ్తున్నాము. ఆ నాగన్న బావి పక్కనే ఉంది. జనరల్ గా ఇక్కడ చూస్తున్నట్లయితే, ఇక్కడ పరిశీలించినట్లయితే ఇక్కడ బావి ఉన్న విషయం కూడా మనకు తెలియదు. ఒకసారి మీరు క్లోజ్ గా వచ్చి ఇక్కడ విజువల్స్ ని చూస్తే ఇక్కడ బావి ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుందండి. ఈ బావి పేరే నాగన్న బావి అండి. మన ఆర్కిటెక్చర్ నాగన్న గారు ఈ కరీంనగర్ జిల్లాలో ఉండేటువంటి ఎలగందుల గ్రామంలో ఉన్న నాగన్న బావి కాకుండా కోరుట్ల, వరంగల్, హైదరాబాద్ లో కూడా ఇటీవలే ఈ 3 బావులతో పాటు ఇదొక బావి, 4 బావులు ప్రసిద్ధ. మెట్ల బావి లేదా దిగుడు బావి లేదా స్టెప్ వెల్ ను చూపిస్తాను, నాతో రండి. ఈ నాగన్న బావిలోకి దిగడానికి ఇవే స్టెప్స్ అండి. ఈ స్టెప్స్ ను ప్రత్యక్షంగా మీరు చూడవచ్చునండి. 1000 సంవత్సరాల చరిత్ర గల ఎలగందులలో ఈ నాగన్న బావి లేదా దిగుడు బావి లేదా మెట్ల బావితో పాటుగా స్టెప్ వెల్ అని ఇంగ్లీష్లో కూడా అనొచ్చునండి. పురావస్తు శాఖ వాళ్ళు రచించినటువంటి ఎన్నో పుస్తకాల ఆధారంగా ఈ మానేరు ముచ్చట్లు వెయ్యేళ్ల వెలగందుల చరిత్ర ఈ బుక్ ఆధారంగా నాగన్న బావి గురించి కూడా ఇందులో ప్రస్తావన వచ్చింది. కాబట్టి దీనిని మూట బావి లేదా మోటార్ బావి లేదా నాగన్న బావి అనేవారు. ముస్లింల ఆధీనంలో ఉన్నప్పుడు ఈ నాగన్న బావిలో ఉండేటువంటి వాటర్ని వారి యొక్క పంట పొలాలకు వాడేవారని వినికిడి, అది కూడా చరిత్ర ఆధారంగా ఈ పుస్తకాలలో రాయడం జరిగిందండి. కరీంనగర్ పట్టణం నుండి ఎలగందుల గ్రామానికి 15 కిలోమీటర్ల దూరం ఉందండి. ఈ 15 కిలోమీటర్ల దూరం కరీంనగర్ నుండి ఇప్పుడు ఎలగందుల గ్రామానికి మనం వచ్చాము. ఆ కాకతీయ రాజులు 11వ శతాబ్దం నుండి 13వ శతాబ్దం వరకు ఈ ఎలగందుల ప్రాంతాన్ని పరిపాలించడం జరిగిందండి. ఒక 100 సంవత్సరాల క్రితము ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి head quarter Elagandula district head క్వార్టర్గా ఇక్కడ నుండే పరిపాలన అనేటువంటిది జరిగిందండి. ఈ నాగన్న బావి ఏ విధంగా ఉంది మరియు శిలా ఫలకాలతో, శిలా స్తంభాలతో నాగన్న బావిని ఏ విధంగా నిర్మించారో మీరు ప్రత్యక్షంగా వీక్షించవచ్చునండి. ఈ నాగన్న బావికి ఎడమ దిక్కు చిన్న బావి, పెద్ద బావి ఉంది. పెద్ద బావిలో ఉన్న నీళ్లల్లో ఈ రాజుల యొక్క చెలికత్తలు, మహారాణుల యొక్క చెలికత్తలు ఇక్కడ స్నానం ఆచరించేవారని చరిత్ర చెబుతుందండి.
సామంతరాజులు ఇక్కడ స్నానం ఆచరించేవారు. సాటసారులు కాలినడకల వెళ్ళే సమయంలో వారికి నాగన్న బావి దగ్గర ఉన్న గదులలో కూడా ఆశ్రయం ఇచ్చేవారని చరిత్రకారులు మరియు ఎలగందుల ప్రజలు కూడా చెప్తున్నారండి. వారితో పాటుగా మానేరు ముచ్చట్లు వెయ్యేళ్ళ ఎలగందుల చరిత్ర పుస్తకంలో కూడా నాగన్న బావి గురించి క్షుణ్ణంగా క్లుప్తంగా తుమ్మూరి రామ్మోహన్ రావు గారు రాయడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లాలో ఉన్న ఎలగందుల గ్రామంలో ఉన్న నాగన్న బావి మాత్రమే కాకుండా తెలంగాణలో ఇంకా 3 ప్రదేశాల్లో కూడా ఇలాంటి నాగన్న బావిలు ఇది ఇటీవల వెలుగులోకి వచ్చాయండి. అందులో కోరుట్ల, హైదరాబాదు, వరంగల్ ఈ 3 ప్రాంతాల్లో కూడా ఈ అద్భుతమైన ఆర్కిటెక్చర్ నాగన్న గారు ఈ విధంగా ఈ బావిని రూపకల్పన చేయడం జరిగిందండి. నాగన్న బావి అని వెలుగులోకి వచ్చిందండి. నిర్మించినటువంటి ఈ శిల్పాలకు మరియు ఈ రాతి స్తంభాలకు దేవతామూర్తుల యొక్క చిత్రాలను ఇక్కడ చెక్కడం జరిగిందండి. మీరు ప్రత్యక్షంగా వీక్షించవచ్చునండి. నాగన్న బావికి రెండో ద్వారమైనటువంటి ఈ ద్వారాన్ని మీకు చూపిస్తున్నాను. గుర్రములు ఈ ద్వారం గుండా ఈ విధంగా తీసుకొచ్చేవారు. ఈ గుర్రంలను ఈ ద్వారం గుండా తీసుకొచ్చి ఇక్కడ నాగన్న బావిలో ఉన్నటువంటి నీళ్లను త్రాగి మరి ఇదే ద్వారం గుండా మళ్ళీ పైకి తీసుకెళ్లేవారు. కాలానుగుణంగా వర్షాలు వరదలు రావడం ద్వారా అక్కడ ఉన్న మట్టి అంతా కిందికి కొట్టుకొచ్చి నాగన్న బావి మూతపడే ప్రమాదం ఉంది కాబట్టి ఆ బావి మూతపడకుండా ఇక్కడ టెంపరీగా ఇటుక గోడను నిర్మించడం జరిగిందండి. ఈ ఇటుక గోడను మీరు ప్రత్యక్షంగా వీక్షించవచ్చునండి. నాగన్న బావి లోపలికి ప్రవేశించిన తర్వాత ఇక్కడ శివలింగాన్ని మీరు వీక్షించవచ్చునండి. ఈ శివలింగం పక్కన విఘ్నేశ్వరుడు కూడా ఉన్నారండి. ఈ వినాయక విగ్రహంతో పాటుగా ఇక్కడ నందీశ్వరుని విగ్రహాన్ని కూడా మీరు వీక్షించవచ్చునండి. ఈ శివలింగాన్ని దర్శించుకున్న తర్వాత ఈ నాగన్న బావిలోకి ఈ విధంగా ప్రవేశించవచ్చునండి. ఈ స్టెప్స్ మెట్లను మీరు ప్రత్యక్షంగా వీక్షించవచ్చునండి. ప్రస్తుతానికి ఈ నాగన్న బావిలో ఉన్న నీరును ఇక్కడ ఉన్న రైతులు పంట పొలాలకు ఉపయోగిస్తున్నారండి. ఈ నీటిలోకి ఆ మోటార్ వేసిన దాన్ని కూడా మీరు ప్రత్యక్షంగా వీక్షించవచ్చునండి. రాత్రిపూట స్నానం ఆచరించే పరిస్థితి ఉన్నప్పుడు ఈ నాగన్న బావిలో ఉన్నటువంటి ఈ దిగుళ్ళు మీరు ప్రత్యక్షంగా వీక్షించవచ్చునండి. ఈ దిగుళ్లలో ద్వీపాలను పెట్టి ఆ ద్వీపాల కాంతుల్లో, ద్వీపాల వెలుగుల్లో ఇక్కడ పక్కన ఉండేటువంటి ఈ నాగన్న బావిలో స్నానం ఆచరించేవారండి. కాకతీయులు కావచ్చు, నిజాంలే కావచ్చు, శాతవాహనులే కావచ్చు, వారి యొక్క చెలికత్తెలు మరియు వారికి సంబంధించిన వారు ఇక్కడే రాత్రిపూట దిగుళ్లలో ద్వీపాలను పెట్టి ఆ ద్వీపాల వెలుతురులో ఇక్కడే స్నానం ఆచరించేవారండి. ఈ శివాలయం లోపల ఉన్న ఈ శివలింగాన్ని ఎందుకోసం ధ్వంసం చేశారో మీకు తెలుసా? ఆ శివలింగం కింద లంకెబిందెలు, వజ్రాలు, వైడూర్యాలు, బంగారము, వెండి నాణాలు దొరుకుతాయనే ఉద్దేశంతో ఎంతో మంది తెలియని వ్యక్తులు ఈ గుప్త నిధుల కోసము ఇక్కడ శివలింగాన్ని విధ్వంసం చేసి ఇక్కడ తవ్వినట్టు స్పష్టంగా మనకు కనిపిస్తుందండి. ఈ శివలింగము పక్కన ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని కూడా ఇక్కడ తవ్వారండి. ఇక్కడ దాదాపు 2 గజాల లోపలికి తవ్విన ఆనవాళ్లను మీరు ప్రత్యక్షంగా ఇక్కడ వీక్షించవచ్చునండి. ఈ యొక్క శిలాస్తంభాలను పక్కన పెట్టారండి. ఇక్కడ లోపల గుప్త నిధుల కోసము వజ్ర వైడూర్యాలు ఇక్కడ దొరుకుతాయనే ఉద్దేశంతో ఇక్కడ తవ్వడం జరిగిందండి. ఇక్కడ ఏ విధంగా ఒక గజం లోతు వరకు తవ్వారో మీరు చూడవచ్చునండి. నాగన్న బావిలో ఉండేటువంటి మరి ఒక చిన్న బావిని ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఈ చిన్న బావి లోపలికి వెళ్ళడానికి ఈ మెట్లు అండి. ఈ మెట్ల ద్వారా వెళ్ళి ఇక్కడ పశువులను, గుర్రములను ఇక్కడ నీళ్లు తాగించి మరి ఇదే మెట్ల ద్వారా ఇలా పైకి తీసుకొచ్చి అటు వెళ్ళేవారు. ఆర్కిటెక్చర్ నాగన్న అనే అతను ఇక్కడ నిర్మించినందుకు తన పేరుకు గుర్తుగా ఈ బావికి నాగన్న బావి అనే పేరు పెట్టడం జరిగిందండి. ఈ నాగన్న బావిలో ఎంత అద్భుతంగా శిలాఫలకములు ఉన్నాయో మీరు వీక్షించవచ్చునండి. చరిత్ర గురించి తెలుసుకున్న వాళ్ళే, చరిత్ర చదివిన వాళ్ళే చరిత్రలో నిలిచిపోయే పనులు చేస్తారు. అలాంటి అద్భుతమైన వెయ్యేళ్ల చరిత్ర గల ఈ యొక్క నాగన్న బావి చుట్టుపక్కల ప్లాస్టిక్ వ్యర్థాలను వేయడము మరియు ఆకతాయిలు బీర్లు, బ్రాండ్లు తాగి ఆ బీర్ సీసాలు, బ్రాండ్ సీసాలని ఈ వాటర్లో పడివేయడం ద్వారా ఇక్కడ కలుషిత వాతావరణం ఏర్పడింది. కాబట్టి రాబో తరాలకు మనం ఇచ్చే అద్భుతమైన కానుక మన చరిత్రలోని కట్టడాలే. కాబట్టి మన చరిత్రను మనం కాపాడుకుందాము, రాబో తరాలకు పంచుదాము. జాగిరి రవి గారు మరియు జాగిరి పద్మ గారి యొక్క ఇంటి ఆవరణలో ఈ యొక్క గరుత్మంతుడు లేదా గరుడ పక్షి యొక్క విగ్రహాన్ని చూడడం జరిగిందండి. లోని దోమినార్ ప్రాంతంలో మనం ఉన్నామండి. ఇప్పుడు దోమినార్ను మీరు ప్రత్యక్షంగా వీక్షించవచ్చునండి.
హైదరాబాద్లోని చార్మినార్కు 400 సంవత్సరాల చరిత్ర ఉంది. కానీ ఎలగందులలోని దోమినార్కు 1000 సంవత్సరాల చరిత్ర ఉందండి. దోమినార్ అంటే అక్కడ పైన కనబడేటువంటి ఆ రెండు స్తంభాల లాంటి ఆకృతులను మీరు చూడొచ్చునండి. వాటిని దోమినార్ అంటారు. దీన్ని బేస్ చేసుకొని, దీన్ని ఆధారంగా చేసుకొని హైదరాబాద్ చార్మినార్ని నిర్మించడం జరిగింది. అది హైదరాబాద్ పట్టణంలో ఉన్నది కాబట్టి దానికి ఎక్కువ బడ్జెట్ కేటాయించి ప్రతి సంవత్సరము దానికి మెరుగులు దిద్దుతున్నారండి. 1000 సంవత్సరాల చరిత్ర గల దోమినార్ని మీరు ప్రత్యక్షంగా వీక్షించడానికి నాతో పాటుగా రండి. దోమినార్కు వెళ్ళడానికి ఇవేనండి మెట్లు. కాకతీయులు, శాతవాహనులు, నిజాం రాజులు పరిపాలించినటువంటి ఎలగందుల కిల్లాను, ఎలగందుల కోటతో పాటుగా ఈ దోమినార్ని కూడా శర్మ గారు నమస్కారం అండి.
నమస్కారం.
kritistudios వ్యూవర్స్కి ఈ ఎలగందుల ప్రత్యేకత గురించి చెప్పవలసిందిగా మా యొక్క మనవి అండి.
ఓకే. గురుభ్యో నమః. మాతాపితభ్యో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఈ ఎలగందల అనే గ్రామం 1000 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి గ్రామం. ఇప్పుడు గ్రామంగా పిలువబడుతున్నది. ఇది తెలంగాణ ఒకప్పటి రాజధానిగా ఉన్నది అనేది కూడా చరిత్ర చెప్తుంది. 1000 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ ఎలగందల గ్రామంలో మహమ్మదీయులు మరియు కాకతీయులు, తురుష్కులు ఇటువంటి వారు ఈ 1000 ఏళ్ల చరిత్రలో వారి అందరూ ఎంతోమంది రాజులు, ముస్లిమ్స్ మరియు మన హిందువులు అందరూ దీన్ని పాలించి, ప్రధానంగా ముస్లిమ్స్ దీన్ని వచ్చిన తర్వాత దీని యొక్క రూపురేఖలను మార్చిండ్రు అనేది ఒక ఆధారాలతో సహా ఉంది మనకు. ఎలగందల గ్రామం 1000 ఏళ్ల చరిత్రలో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 100 పైన ఆంజనేయ దేవాలయాలు, 100 పైన ఆ ఆంజనేయ స్వామి విగ్రహాలు, గరుడ వాహనం ఎంత పెద్దది అంటే ఆ 7 ఫీట్ల గరుడ పక్షి ఉన్నది ఇక్కడ.
100 పైన, విగ్రహాలు ఎలగందుల
కమాన్ లోపలికి, కమాన్ ఎంట్రన్స్ దాటంగానే రైట్ సైడ్ ఉంది. అంటే అటువంటి విగ్రహం అక్కడ కూడా లేదు. తిరుపతిలో కూడా అంత పెద్ద బండ మీద ఎక్కినటువంటి గరుడ స్తంభం లేదు, ఇక్కడ ఉంది. అది దాన్ని ఏంది అంటే అది శిథిలం అయిపోయింది. దాని చుట్టూ ఏదో బాత్రూమ్ లాగా కట్టిండ్రు. అది దాని వైభవం ఎవడు చెప్పేవాడు లేడు. అది నేను ఎలగందలకు వచ్చిన తర్వాత నేను బయటికి తీసిన.
మీరే స్వయంగా?
నేను స్వయంగా బయటికి తీసిన. అది ఆంజనేయుడు అనే కోణంలోనే అందరూ ఏదో దానికి ఆంజనేయుడు అనుకున్నారు, కానీ అది ఆంజనేయుడు కాదు, అది గరుడు, గరుడ పక్షి.
చాలా సంతోషం. గరుడ పక్షి.
అంటే
డియర్ వ్యూయర్స్, ఒకసారి మీరు చూడండి మానేరు ముచ్చట్లు వెయ్యేళ్ల ఎలగందుల చరిత్ర. ఈ ఎలగందుల కిలా యొక్క ఈ చిత్రాన్ని ఈ ముఖ చిత్రంగా, ఈ బుక్ ముఖ చిత్రంగా పెట్టడం జరిగింది. ఈ తుమ్మూరి రామ్మోహన్ రావు గారు రాసినటువంటి బుక్ లో ఇక్కడ PWD Elagandula district అండి. మన కరీంనగర్ జిల్లా కాకముందు ఈ కరీముద్దీన్ గారు కరీంనగర్ ను పరిపాలించక ముందు ఈ ఎలగందుల అనేటువంటి గ్రామాన్ని జిల్లాగా అప్పుడు ఉండేది. ఈ ఎలగందుల జిల్లాను కరీంనగర్ జిల్లాగా తర్వాత మార్పు చేయడం జరిగింది. ఈ యొక్క ముద్రను మీరు కూడా వీక్షించవచ్చునండి. ఎలగందుల కిల్లాలో నాగన్న బావి ఏ విధంగా ప్రసిద్ధిగాంచింది, అది ఎవరు తవ్వించారు, దాని యొక్క ప్రత్యేకత ఏంటిది, ఆ నాగన్న బావిలో ఉన్న గుడుల గురించి, గోపురాల గురించి, మరియు అందులో ఉన్న గదుల గురించి మా kritistudios వ్యూయర్స్ కి క్లుప్తంగా వివరించండి.
ఇది కాకతీయుల కాలంలో ఈ నాగన్న అనే ఒక ఆర్కిటెక్చర్ అయి ఉంటాడు. ఎందుకు అంటే ఆయన తెలంగాణ రాష్ట్రంలో అన్నిట్లలో ఆయన నాగన్న గారి బావిగానే పేర్లు ఉన్నాయి. మరి చాలా ఉన్నాయి, కోరుట్లలో ఉన్నాయి, వరంగల్లో ఉన్నాయి, హైదరాబాద్లో ఈ మధ్యలోనే బయటపడ్డాయి.
ఓకే అండి.
ఇవన్నిటికీ నాగన్న గారి బావి కిందనే ఉన్నాయి. సరే, దానిలో దేవతా దేవ మూర్తులు ఎవరున్నారు అనేది పక్కకు పెట్టిన ఇక్కడిది మాత్రం మిగతా ఉన్నాయి చూసినాను. అంటే లోపల దిగుడు బావి అంటే మెట్లతోనే ఉంటాయి, లోపలనే మనకు ఆవాసం ఉంటుంది. అంటే ఆవాసం అంటే రూములు. ఇక్కడ లోపల దేవాలయం ఉండే, ముందర కళ్యాణ మంటపం ఉంది.
ఏం దేవాలయం ఉండే అండి?
శివుడి యొక్క ప్రాణవట్టం ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది.
ఓకే ఓకే.
అంటే శివుడి చుట్టూ లింగం ఉంటుంది, చుట్టూ ప్రాణవటం ఇట్లా నీళ్లు పోతుంది కదా, అది ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అది శివాలయము అనేది ఒకటి. రెండవది దానిలో ఉన్న పాత చెక్కడాలు ఉన్నాయి. శివుడు, అమ్మవారు, ఆయనకు దాన్ని ఆంజనేయుడు, ముందర కళ్యాణ మంటపం ఉన్నది. ఆ కళ్యాణ మంటపంలో చుట్టూ శివుడికి సంబంధించినవి ఉన్నాయి. గణపతి, కాలభైరవుడు, నందు, ఇది రెండు నందులు ఆ శివుడికి అలా ఉంది. ఇంకొక ప్రత్యేకత ఏముంది అంటే ఇక్కడ అంటే మనం నాగబంధనం అని చాలా ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో విన్నాం మనం నాగబంధనం అనేది.
నాగబంధనం.
అటువంటిది నాగబంధనం అని చెప్పబడుతుంది తప్ప కానీ నేను ఎక్కడ కూడా ఈ నాగబంధం వేసినటువంటి చిత్రాన్ని నేను చూడలే. కానీ అది మీరు ఎలగందల గ్రామానికి వచ్చి ఆ నాగబంధనం ఎలా ఉంటది అనేది చెక్కనం ద్వారా చూపెట్టినారు.
నాగబంధనం అంటే ఎంత ఎంత మంచి ముగ్గు అది వేస్తే కూడా, ఆ ముగ్గు వేస్తే కూడా అంత బాగుండదు. అంత బ్రహ్మాండమైనటువంటి నాగబంధనం పైన చెక్కబడి ఉంది. అంటే ఆ పామే అది ఒక వలయం లాగా చుట్టుకుంటుంది. ఆ చుట్టుకొని మధ్యలో దాని యొక్క శిరస్సు ఉంటుంది, తోక ఒక దగ్గర ఉంటుంది. అంటే దాని నాలుగు దిక్కుల దాని యొక్క అది ఉంటుంది. అది నాగబంధనము అని అనంగా వింటున్నాం మనం. దాన్ని ఏ విధంగా చూపెట్టాలి అంటే నాగబంధనం వేసిండ్రు ఈ టెంపుల్ కు ఆ టెంపుల్ కు అంటారు. అసలు నాగబంధనం ఏంది అనేది ఇక్కడ మనకు మన ప్రేక్షకులకు కానీ మనకు తెలియని వాళ్ళకు కూడా అది చూడొచ్చు.
ఓకే.
అది చాలా ఇంపార్టెంట్. అది వాళ్ళు నాగబంధనం వేసిండ్రు, దీనికి నాగబంధం ఉంది అంటారు. ఆ నాగబంధం ఏంటిది అనేది ఇక్కడ మనం నిదర్శనం చూడొచ్చు.
Thummuri Haribabu Sharma garu మా kritistudios వ్యూయర్స్కి ఎలగందుల గ్రామం యొక్క గొప్పతనం గురించి, గత 109 సంవత్సరాల క్రితం ఎలగందుల జిల్లా కరీంనగర్ జిల్లాగా ఏ విధంగా మారింది, ఆ చరిత్ర గురించి, ఆ కీర్తి ప్రతిష్టతల గురించి, ఈ దోమినార్ గురించి, ఎలగందుల కిల్లా గురించి, అంతేకాకుండా నాగన్న బావి గురించి, ఔరంగజేబు గారి హిస్టరీ గురించి మాకు క్లుప్తంగా వివరించినందుకు మీకు ధన్యవాదములండి.